మానవాళి మనుగడకు అంబేద్కర్ ఆదర్శనీయుడు. పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్, కాకినాడ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం మండల కేంద్రమైన కొత్తపల్లిలో పిఠాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్, కాకినాడ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ ప్రపంచ మానవాళికి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శనీయుడు అని అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం మండల కేంద్రమైన కొత్తపల్లి గ్రామం ఎస్సీ పేటలో అంబేద్కర్ విగ్రహం పునః ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ అంబేద్కర్ జన్మించిన రోజుల్లో ఏ అవకాశాలు లేవని, ఆ సమయంలో బాగా చదువుకొని విజ్ఞానాన్ని సంపాదించి భారత రాజ్యాంగాన్ని రచించి దేశానికి దిక్సూచి అయ్యారని, ప్రపంచానికే మార్గదర్శి అయ్యారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీలు చెట్టుబత్తిన సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, సర్పంచ్ గవరా భవానీ నాగేశ్వరరావు, ఉప సర్పంచ్ పొన్నగంటి రామకృష్ణ, దళిత నాయకులు సలాది సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
అన్న ఫీల్లో ఉన్నారు. అది కాదు. కాన్స్టిట్యూషన్ అన్ని కులాలకి, అన్ని కులాలని సమపాళ్ళలో ఆచితూచి ఆయన వడపోసి అందరికీ సమాన హక్కులు కల్పించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కెమెరా ఓపెన్ అయిపోద్ది డైరెక్ట్.
మాకు మాత్రం వీడియో పంపించారు.
అడ్డం ఉంటారు. సైడ్కు ఉండండి, సైడ్.